అన్నంతోనే స్వీట్ చేస్తే మా ఆయన చూడు ఎట్లా తింటుండో, ఎగబడి ఎగబడి తింటుండు. అర నిమిషం గడిచిందో లేదో సగం దాకా మొత్తం ముడగొట్టేసిండు. అంత మంచిగా ఉంది స్వీటు. నిజంగా ఇది చూడుల్లి, అన్నంతో చేసిన తర్వాత స్వీట్ చూడుల్లి ఎట్లున్నదో, మొత్తం ఏదో జెల్లీ లెక్క లేదు. చూస్తుంటే చూస్తుంటేనే కాదు, లా కట్ చేస్తుంటే కూడా అట్నే అనిపించింది. కానీ ఎంత స్మూత్గా ఉంది అని అంటే నోట్లో పెట్టుకుంటే ఉట్టిగానే కరిగిపోతుంది, అంత తీయగా సూపర్గా ఉంది. అగ చూసిల్లు కదా ఎంత అదృష్టంగా ఉందో. ఇక మరి అన్నంతో చేసిన అంటే నమ్ముతలేరా? ఇక అట్టులుగా మీకు అర్థమవుతుంది. చూడులి ఉడుకు ఉడుకు బువ్వ అండి. ఇక మీ కళ్ళ ముందే నేనైతే మిక్సర్లో ఎత్తాను. కాకపోతే గిల్లా జెన్ ఇన్నని ఇన్నని పాలు కలుపుకుండా మంచిగా మిక్సర్ పట్టినాం. ఎందుకంటే ఉట్టిగా పడితే గట్టిగా అవుతుంది, ఎక్కువ నీళ్ళు పోస్తే మొత్తానికే లూజుగు లూజుగా అవుతుంది. కాబట్టి చిన్న చిన్నగా పాలు పోసుకుంటా అటు మిక్సీ పట్టి దాన్ని ఉంచుకున్నా. ఇక ఇటు ఇంకో పెద్ద మూకుడు తీసుకొని చిటికెనన్ని నీళ్ళు పోసి అలా సరిపడా బెల్లం వేసి మంచిగా పానకం పడుతున్నా. ఇక పానకం అయిందా లేదా అనేది ఇట్లా నీళ్ళ వేసి చూస్తే అది మనకు దగ్గరికి అయింది అనుకోండి, మనకు దీనికి ఈ టేస్ట్ సరిపోతుంది అని అర్థం. ఇక అక్కడికి అయినాక దాన్ని అట్లనే చిన్న మంట మీద ఉంచి ఇక మిక్సీ పట్టుకున్న అన్నం చూడు ఎట్లయిందో, మొత్తం పెరుగు గడ్డ లెక్క లేదు. ఇక గది తీసుకుపోయి మంచిగా బెల్లం పానకంలో వేసేసి మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ కలిపేటప్పుడు స్టవ్ బంద్ చేసినాం అనుకోండి, పానకం అంతా గిన్నెకే పట్టుకొని ఉంటుంది, అన్నానికి అంటదు. అందుకని చిన్న మంట కింద మండుతూనే ఉండాలి, ఇక పైనుంచి ఇట్లా కలుపుతూనే ఉండాలి, ఇక కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఎంతసేపు కలుపుతావే అవ్వా అని అనుకుంటున్నారేమో కానీ మరి అది అయ్యేదాకా కలపాలి కదా. ఎక్కడ తెల్లగా కనబడద్దు, మంచిగా బెల్లం పానకం మొత్తం కూడా అన్నానికి బట్టి ఆ కలర్ ఒక డిఫరెంట్గా ఉండాలి. స్వీట్ ఇది అన్నంతో చేసింది అనే అని చూస్తే మనకే డౌట్ వచ్చే విధంగా మంచిగా చాలా సేపు కలపాలి. కానీ ఇంకా కలిపే టైంలో కూడా బాగా మనం ఎక్కువ మంట అయిందనుకోండి కింద అంటకపోతూ ఉంటుంది. గట్నే కొంచెం జరంత టేస్ట్ కోసము ఇక పిల్లలకు కూడా తినిపించాలి కాబట్టి కొంచెం కొంచెం నెయ్యి పోసుడు, మంచిగా కళ్ళబిల్ల కళ్ళబిల్ల కలుపుడు. ఇక నేను కలిపి కలిపి అయితే నాకు చెయ్యి నొచ్చింది. కానీ మీకు చెయ్యి నొప్పి లేవకుండా లైక్ చేసే ఒక చిన్న లైక్ బటన్ అర సెకండ్ కూడా పట్టది సపోర్ట్ చేయనీకి. లైక్ మీద క్లిక్ చేయలేలా, జర లైక్ చేయాలి videos ని కూడా. ఇట్లా చాలాసేపు కలుపుకున్న తర్వాత ఇక ఇంకొక గిన్నె తీసుకొని దానికి ఇంతంత అడుగున నెయ్యి పెట్టి దాని తర్వాత ఇది ఎలా పోసినాం. ఎందుకు అనుకుంటున్నారు, తీసేటప్పుడు మళ్ళీ గిన్నెకే అతుక్కుంటుంది, దాని తర్వాత స్వీట్ మనకు బయటికి రాదు. ఇందాక చూసిల్లు కదా పళ్ళెంలో గుమ్మరితే ఎట్లా వచ్చిందో గట్లా పడుతుంది. లేదనుకోండి గిన్నెకే అతుక్కుంటే వాళ్ళకెళ్ళి చెంచాతో తోడుకుంటూ తోడుకుంటూ తినాలి. ఇక అందుకోసమైనా గిట్లా వేసి మంచిగా సాఫ్గా అన్న తర్వాత మూత పెట్టిన. ఇక అట్లా మార్కెట్ పోయి గిట్లా వచ్చి ఇక అన్నం కూర వండుకున్నాం, కథం తిన్నాం. తిన్న తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది, అరే స్వీట్ చేసినాం కదా మనం అని. ఇక మరి దీని పరిస్థితి ఏమైందో అని చూసేసరికి అమ్మ ఎక్కడ ఏం కూడా ఖరాబ్ కాకుండా మంచిగా అయింది. కానీ మొత్తము అచ్చం జల్లి జల్లి ఉన్నది పట్టుకుంటే మాత్రము, కానీ తింటే మాత్రం ఇట్లా నో నోట్లో పెడుతున్నారో లేదో కథం లటుకుని అయిపోతుంది. ఏదంటే కరిగిపోయింది అని అంటున్నారు.
ఒక్క నిమిషం కాదు కదా, మా ఆయన అయితే అర సెకండ్లోనే అర దాకా ఊడగొట్టిండు. రెండు మూడు నిమిషాలలోనే ఇక ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ ఉంచాలా వద్దా ఉంచాలా వద్దా అనుకుంటా మొత్తం తిన్నాడు. ఎందుకని అంటారా, ఇది చీకటి టైంలో మనకేమో సరిగా ఎక్కువ తీపి పట్టదు. ఏ తీపి తీపి నిద్రపోయినాం అనుకోండి పొద్దుగాలే లేవ్వలేము. ఇక గట్ల మాకు హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి ఇక గీసారి టేస్ట్ అంతా కూడా రివ్యూ మొత్తం మా ఆయన దగ్గర నుంచి నేనైతే తీసుకున్నా. ఇచ్చిన లేదో కట్ చేసిన వరకు మొత్తం కూడా దవ్వ దవ్వగా చూడు నోట్లో పెడుతుంటే అది కరిగిపోతుంది, మళ్ళీ పెడుతూనే ఉన్నాడు.